उसका भी ताल्लुक और इसका भी ताल्लुक बहुत करीब है, చాలా దగ్గర ఉంటుంది రాషాకు. రాషా అంటే ఇట్లా వణకడం,
ఫిట్స్, ఎపిలెప్సీ.
ఫిట్స్ అంటే బెహోష్ కింద పడిపోతాడు ఫిట్స్ వస్తే. ఇంకా తర్వాత కాలు చేతులు ఇట్లా వైబ్రేషన్ కావడం, కాప్లింగ్.
సొమ్మ అంటారు. మూర్ఛ వేరు, సొమ్మ వేరు.
అయితే
పడిపోవడం మూర్ఛ, వణకడం సొమ్మ.
సోమ ఇట్టటి సమయంలో పేషెంట్ చలి ఏరియాలో ఉంటాడు అనుకో, ఆడ ట్రీట్మెంట్ చేయకూడదు. చేసినా ఆ మందులు తీసుకుపోయి మోరీలా వేసినట్లనే
పనిచేయదు, కొంచెం వేడి ప్రాంతానికి తరలించాలి.
వేడి ప్రాంతాలకు ఇది చేయాలి. ఎందుకంటే ఇమ్యూన్ సిస్టమ్ బాడీలో టెంపరేచర్ 95 ఈ లెక్కలా ఉంటుంది. ఎక్కువ టెంపరేచర్ హై ఉంటే మళ్ళీ హీట్ ఎక్కుతుంది. పేషెంట్ ఇంట్లో మార్బల్ ఇష్టం ఉన్న, అక్కపక్కల చెట్లు ఉన్న, కూలింగ్ వచ్చిన తర్వాత బ్లడ్ సర్క్యులేషన్ స్లో అయిపోతుంది. అటాటి సమయంలో ఇంకా సర్ది అయ్యి రాషా అవుతుంది. राशा स्टार्ट होता.
కూలింగ్ ఎక్కువైపోయి
ट्रेमर्स बोलते हो, शिवरिंग.
షివరింగ్ వచ్చేసి.
शिवरिंग में उसमें अलग अलग नाम है, पार्किंसन भी है उसमें, राशा भी है.
పార్కిన్సన్.
ज़ईफ लोगों में ब्लड सर्कुलेशन की कमी होती और उसमें दो चीज़ें हैं, वाटर, वुड, फायर, अर्थ. इन चीज़ों की सप्लाई में अगर कमी आ गई तो ये प्रॉब्लम होती. उसके लिए आपको हमदर्द में, यूनानी में, आयुर्वेदिक में उसके लिए जो है ना नस्वामी का टैबलेट बोल के है आयुर्वेदिक में, और एक आनंदा भैरवी बोल के है. और यूनानी में आपका हब्बे अजराखी, हब्बे सुरंजान शीरी, ये बहुत अच्छी दवा बनती है इसकी. ये दवा आप खाने के लिए इस्तेमाल करना और फिर बाकिया इसके साथ में दबीदुल वर्द, ज़रूनी अंबरी देते हुए पेशेंट को जो है ना रोगन लाइसेंस से तलुओं पे, हथेलियों पे मसाज करना. और फिर उसके बाद दीगर पूरा यूरिन एग्जामिनेशन देख के पेशेंट को क्या खिला रहे हैं क्या नहीं वो सब देख के फिर उसकी अलग हिस्ट्री रहती. नॉर्मल मोटे चीज़ नस्वामी का टैबलेट, हब्बे अजराखी, हब्बे अजगंद, अश्वगंधा टैबलेट, నస్వామిక ఆనంద భైరవి. आप 95 రోగాలకు ఆనంద భైరవి, నస్వామిక టాబ్లెట్, అశ్వగంధ, ఇంకోటి ఈ టాబ్లెట్ తెల్ల జిలేడి టాబ్లెట్స్. ఇవి ఒక నరాలకు చాలా మంచిగా నా ఎక్స్పీరియన్స్లో జరిగినది. ఇంకా తర్వాత వైద్యులు చెప్తారు వాళ్ళ అనుభవం.
మీ పేరు?
మీ పేరు, పరిచయం చెప్పండి సార్.
నా పేరు అబ్దుల్ లతీఫ్, దుజానా హర్బల్ ఫార్మసీ. ఇంకా హకీం హాఫీజ్ అబ్దుల్ లతీఫ్ నా పేరు. దుజానా హర్బల్ ఫార్మసీ రీసెర్చ్ సెంటర్లో ఉంటా నేను.
ఎక్కడ ఉంటారు సార్?
ఎక్కువ హోమియోపతి, ఎలక్ట్రో హోమియో, ఆయుర్వేదిక్ ఇవి రీసెర్చ్ చేస్తూ ఉంటా.
అంటే ఇంటి దగ్గర చేస్తారా, ఎక్కడైనా కాలేజీలో చేస్తున్నారా సార్?
సార్ నేను గద్వాల ఫార్మసీ ఉంటుంది. ఫస్ట్ ఇక్కడ యునాని మెడికల్ కాలేజ్లో BUMS స్టూడెంట్కు ట్రైనింగ్ ఇచ్చిన, ప్రాక్టికల్ లేహాల మీద, ట్యాబ్లెట్ల మీద, కొన్ని ఇంజక్షన్స్ మీద.
అంటే మీరు BUMS చేశారా సార్?
సార్ నేను BUMS చేయలేదు సార్, నేను BAMS ఉన్నా.
ఓహ్!
BMS చేస్తారా?
Ayurveda.
కంప్లీట్ చేయలే నేను.
స్టూడెంట్
ఏమంటే వంశం లెక్కలా వస్తుంది కాబట్టి అట్లనే నడుచుకుంటా వచ్చింది.
ఫార్మసీ ఆల్రెడీ ఉంది.
ఆల్రెడీ ఫార్మసీ రిజిస్టర్డ్ ఉంది.
ఓకే,
ఇంకా తర్వాత డిప్లొమాలు చేసుకున్నా అంతే. నేను సర్టిఫికేట్ హోల్డర్ కాదు, లైసెన్స్ హోల్డరే.
అంటే ఇప్పుడు మీరు ఏదో ఒక కాలేజ్ స్టూడెంట్స్ రాలేదన్నారు కదా, ఏ కాలేజ్ వాళ్ళు?
అంటే ఈ అలారిఫ్ యునాని మెడికల్ కాలేజ్ ఇక్కడ నిజామియాకి కన్వర్ట్ అయింది. అప్పుడు ఆ పిల్లలకు నేను అక్కడ ట్రైనింగ్ ఇస్తున్నా.
ఈ చార్మినార్ టిబ్బీ కాలేజ్ నుంచి రారా మీకు స్టూడెంట్?
చార్మినార్ టిబ్బీ కాలేజ్ నుంచి పిల్లలు ఎంత కితనే బచ్చే ఆये भाई?
नहीं, अभी आने वाले हैं।
ఇంకా రాలేదు, ఇంకా రాలేదు.
అభి 10 బచ్చే ఆయే అభి.
नहीं, अभी स्टूडेंट्स आ रहे
స్టూడెంట్ వస్తున్నారు ఇప్పుడు. ప్రెసెంట్ ఇక్కడ 4-5 మంది ఉన్నారు.
అక్కడి నుంచి ఎవరైనా ప్రొఫెసర్లు వచ్చారా సార్ టిబ్బీ కాలేజ్ నుంచి?
हैं సార్. ఒక మొన్న రీసెంట్లీ రిటైర్డ్ అయ్యిండు మన sir.
సార్ వచ్చిండ్రు. అస్సలాము అలైకుం
Okay
Pharmacy, Unani pharmacy,
సార్తో మాట్లాడండి.
okay okay.
government Unani pharmacy.
sir, నేను అంబేద్కర్ Statue
Government Unani pharmacy కాటేదేనా?
Hello,
Retired just pharmacy chief superintendent.
पहले जो फोन किया तुमको
Okay okay sir.
Ambedkar statue से थोड़ा वैसे आप आगे बढ़िए, लेफ्ट में गेट रहती, देखिए, गेट के अंदर आ जाइए।
9010.
మాట్లాడండి.
తెల్ల జిల్లేడు, అశ్వగంధ, మిరియాలు, సొంటి వేసి టాబ్లెట్ చేసిన అనుకో, ఈ టాబ్లెట్ నరాలకు చాలా పనిచేస్తుంది.
अरे आओ ना यार। जा रहा नहीं, कोई बुलाए तो जाता।
Sir
9010
Catering का
44 7634.
ఇంకొకసారి చెప్పండి సార్.
9010 44 7634.
రండి రండి.
లతీఫ్ గారు.
అబ్దుల్ లతీఫ్.
अभी हमारे।